నమస్తే, నేను మీ సతీష్. గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక అక్రమాలకు తోడ్పడ్డారు అన్నటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్న అధికారులపైన ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఈ క్రమంలోనే గనుల శాఖలో మరి ఆనాడు ఎండీగా వ్యవహరించి అనేక అవకతవకలకు, అనేక అక్రమాలకు ఆయన తోడ్పాటును అందించాడు అన్నటువంటి అభియోగాలతోటి ఆనాటి గనుల శాఖ ఎండీగా పనిచేసిన వెంకటరెడ్డి పైన కేసు నమోదు చేయటం, ఆయన్ని ఇటీవల పోలీసులు అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఆయనకి జైల్లో ఏదైతే గనక రాజ్యభోగాల్ని మరి అక్కడ ఉన్నటువంటి పోలీసులే అందించారు అనేటువంటిది, ఆయనకు ఒక కొత్త టీవీ, కొత్త ఫ్రిడ్జ్ కూడా ఆయన ఉన్నటువంటి ఆ జైల్లోకి ఏర్పరిచారు అనేటువంటిది ఉదంతం బయటకు రావటం, అది ప్రస్తుతం ఏదైతే కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కూడా ఆ అంశం పైన సీరియస్ అయినటువంటి పరిస్థితి. మరి తప్పులు చేసిన వాళ్ళందరికీ మరి కూటమి ప్రభుత్వంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేయటం, ఈ సపరివారాలు అందించటం అనేటువంటిది ఏ విధంగా చూడాలి? మరి దీనిపైన ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్.
సార్, తప్పు చేస్తే ఎవరికైనా భయం ఉంటుంది, ఒకవేళ పోలీసులు అరెస్ట్ చేస్తే ఏంటా మన పరిస్థితి అనేటువంటిది కొంత జంకు, భయం అనేటువంటిది ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వంలో మరి ఈ రోజున జైల్లో పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, అక్కడికి వచ్చేటువంటి అభియోగాలతోటి అరెస్ట్ అయి వచ్చిన వాళ్ళకి రాజ్యభోగాల్ని ఏర్పాటు చేయడం అంటే ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు సతీష్, మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, చాలా జిల్లాల్లో చాలా సంస్థల తరఫున పనిచేశారు. పోలీసులు ఒక వ్యవహార ఒక ప్రవర్తన శైలికి అలవాటు పడిన తర్వాత వాళ్ళు మారమంటే మారతారా? అట్లాగే ఆ బోరుగడ్డ అనిల్కే అంత మర్యాదలు చేస్తే వెంకటరెడ్డికి చేసే మర్యాదల విషయంలో మనం ఆశ్చర్యపోవాల్సిన పని ఏంటి? తర్వాత వడ్డిచ్చేవాడు మనవాడైతే బంతిలో చివరిని కూర్చున్నా కూడా బ్రహ్మాండం మనకు అంతు అన్నట్టు ఇప్పుడు పోలీసులు గతంలో అట్లా అలవాటు అయిపోయారు. తర్వాత వీళ్ళందరూ కూడా గతంలో వీళ్ళకి బాసులు, ఇవాళ వాళ్ళు అంత సంపాదించినప్పుడు పోలీసులకి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడానికి వాళ్ళు ఎందుకు జంకుతారు? వాళ్ళు ఫ్రిడ్జ్ అయినా తెప్పించుకోగలరు, కొత్త టీవీ అయినా తెప్పించుకోగలరు, కొత్త ఏసీ అయినా పెట్టించుకోగలరు, బ్రహ్మాండమైన ఫోమ్ బెడ్లు తెప్పించుకోగలరు. తర్వాత భోజనాలు కూడా ఆయనకి బయట నుంచి వచ్చినాయి అంట, బ్రహ్మాండమైన మంచి స్టార్ హోటల్స్ నుంచి వచ్చినాయి భోజనాలు. కాబట్టి వాళ్ళు ఇంకా వ్యవహార శైలి మారలేదు. మీరు ఒక చిన్న విషయం గుర్తు చేస్తాను మీకు. చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అయినప్పుడు ఆయన ఏం చెప్పకపోయినా కూడా తాళ్ళు పట్టుకుని దూరం దూరంగా జనాల్ని తోసేస్తే కూడా ఆయన తిరుపతిలో ఫస్ట్ తిరుమలలోనే మీరు ఎందుకు ఇవన్నీ పెట్టి నన్ను ప్రజలకి దూరం చేస్తారు, తీసేయండి తాళ్ళు అన్నాడు. ఎందుకంటే అంతకుముందు చీఫ్ మినిస్టర్ వాళ్ళకు వ్యవహార శైలిని, ఒక పద్ధతిని, సెక్యూరిటీని అలవాటు చేశారు వాళ్ళ డీజీపీలు. వాళ్ళు సీఎం వస్తున్నాడంటే ఇళ్ళు మూసేయాలి, షాపులు మూసేయాలి, చెట్లు కొట్టేయాలి, హెలికాప్టర్లో వెళ్తున్నా కింద ట్రాఫిక్ కాపాలి, ఇలాంటి పిచ్చి పిచ్చి నిబంధనలన్నీ పెట్టారు. పోలీసులది ఏముంది, ఇక ఏ చీఫ్ మినిస్టర్ వచ్చినా అదే చేస్తారు. అట్లాగే ఇప్పుడు వాళ్ళు కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త విధానాలు ఉంటాయి, మన ప్రవర్తన మార్చుకోవాలి. బోరుగడ్డ అనిల్కి వెళ్తా కూడా మళ్ళీ బిర్యానీ పెట్టించుకుంటూ తీసుకెళ్లారు. అప్పుడు మనం అతను పాకిస్తాన్ ఆడి పేరు కబ్ కసబ్బు కసబ్బు కనుక బిర్యానీ అడిగినట్టు. తర్వాత అతనికి ఎంత డేరింగ్ లేకపోతే జడ్జి ముందు నాకు సరైన భోజనం పెట్టలేదు, నాకు బిర్యానీ పెట్టలేదంటే నువ్వు తింటున్న భోజనమే నేను కూడా తిన్నానయ్యా అని ఆ జడ్జి గారు ఒక చమత్కారంగా కూడా చెప్పాడు. అంటే వాళ్ళు ఆ విధంగా అలవాటు పడిపోయారు గత ప్రభుత్వంలో ఒక రాచ మర్యాదలో. అసలు వాళ్ళని అరెస్ట్ చేసింది ఎవడండి? బోరుగడ్డ అనిలు అంత అరాచకంగా, అంత కిరాతకంగా, అంత పైశాచికంగా ఒక రాక్షసత్వంతో మాట్లాడితే పసి బిడ్డలను కూడా తీసుకురండి నేను రేపు చేస్తానని, పలానాలని చంద్రబాబుని చంపేస్తాను, ఆయన్ని లోకేష్ బాబుని చంపేస్తానంటే అసలు ఎవరిని చంపుతానన్న క్రైమే, అవునా కదా? మరి అట్లాంటిది అది అంతా కూడా వైరల్ అయిపోయి అన్ని మీడియాల్లో ప్రసారం అయినాయి కదా. అసలు ఆ ప్రసారం అయినప్పుడు కనీసం పోలీసులు అతనికి ఏమన్నా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వటం కానీ, ఈ ఒకసారి పిలిపించి వార్నింగ్ ఇవ్వటం కానీ అసలు ఏమైనా చేశారా? చేయిపోయేటప్పటికి అతను రెచ్చిపోయాడు. ఏముంది మన పోలీసులే కదా, ఇంకొక ముప్పై ఏళ్ళు కూడా అదే ఉంటుందన్న ధీమాతోనే ఆయన మాట్లాడాడు. ఎవరినైనా కూడా మాట్లాడాడు, అసలు ఆయనకి సంబంధం లేని వ్యక్తులను కూడా మాట్లాడాడు. అట్లా ఒక దీంతో ఉన్నప్పుడు పోలీసులు కూడా మీరు వెంకటరెడ్డి చెప్పారు, వెంకటరెడ్డి గనుల శాఖ ఎండీగా, అది కార్పొరేషన్కి ఎండీగా ఉన్నాడు, శాఖ కార్యదర్శికి ఉన్నాడు, డ్యూయల్ పోస్టులు.
అవును
ఎంత డబ్బు సంపాదించాడండి? ఇప్పుడు మొత్తం ఆయనకే వెళ్ళవు కదా జగన్మోహన్ రెడ్డికే. ఇప్పుడు ఒక కాలువ పారుతున్నప్పుడు కొంత అక్కడ ఇక్కడ లీకేజెస్ కూడా ఉంటాయి కదా, అట్లాగే లీకేజీలు అయినా ఈయనకి అందినాయి కదా. అట్లాగే మనం మనం బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఎండి కూడా అతను సొరుగులు లాగితే కిలో లెక్కన బంగారం కొన్నవి కనపడినాయి. ఎక్కడన్నా బెండకాయలు దొండకాయలు కొన్నవి చూస్తాం మనం బిల్లులు, లేకపోతే కందిపప్పు మినపప్పు కొనుక్కున్నవి ఉంటాయి, కిలోలు కిలోలు బంగారం కొన్నాడు.
అవును రిసిప్ట్లు.
అట్లాగే ఇప్పుడు అందులో ఇది నాకు వచ్చింది నథింగ్, అసలుదంతా వాళ్ళకే పోయిందని చెప్పాడు ఆయన. దాన్ని బట్టి మనకి ఏ స్థాయిలో స్కాండల్ జరిగినాయి, వాళ్ళకు ఒక బ్రాండెడ్ అంటే మీకు లైసెన్స్ ఉంది అన్నట్టు. ఇవాళ పోలీస్ వ్యవస్థలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎంత పరిస్థితి సృష్టించారు కావాలని. ఆయనకి స్నానం చేయటానికి కూడా సరైన బకెట్ మగ్గు కూడా ఇవ్వాల, తర్వాత భోజనం ప్లేట్ పెట్టుకుని తినటానికి ఒక స్టూల్ కూడా ఇవ్వాల, తర్వాత దిండు వాళ్ళు కావాలని పైనుంచి ఆదేశాలు ఇవ్వటం మూలాన కింద సిబ్బంది మినిమం సహకారం కూడా అందించలేకపోయారు. అంటే వాళ్ళు అక్కడ ఈ పెట్టుకు చూస్తున్నారు కెమెరాలు, కాబట్టి ఎవరన్నా కనుక చిన్న సహాయం చేసినా వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన పని వాళ్ళు వాడుకునే దిండిద్దామన్నా కూడా వాళ్ళు ఇవ్వలేకపోయామని వాళ్ళు చెప్పారు. వాళ్ళు కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. అంత పెద్ద మనిషి అన్ని కష్టాలు పడుతాం మేము చూడలేకపోయాము. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా పిల్లలు బీటెక్లు చదివి స్కిల్ డెవలప్మెంట్లు పొంది ఇవాళ ఫారిన్లోను లేకపోతే పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాలు చేయటం వలన మా జీవితాలే మారిపోయినాయి. కానీ మరి అదే వ్యక్తి మా కంటి ముందు ఇన్ని బాధలు పడుతుంటే కూడా మేము సహాయం చేయలేకపోయామని కూడా చెప్పారు. ఇక్కడ ఏంటంటే డబ్బు అందుతుంది. తర్వాత పోలీస్ శాఖలో కూడా కొంతమంది పై అధికారులకి ఇప్పటికీ గత ప్రభుత్వం పట్ల లాయల్టీ ఉందని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం విచిత్రమైన అంశాలని అనుకోవటానికి కూడా లేదు పరిస్థితి. ఇప్పుడు వెంకటరెడ్డికి అది చేశారు, మరి చంద్రబాబు గారికి చేయలేదు అంటే ఆ రోజు ఉండ వాళ్ళ మీద ఉన్న ఆంక్షలు అట్లా ఉన్నాయి. ఇవాళ వీళ్ళు ఏంటంటే ఎవరు చూస్తారులే అని, కానీ వాళ్ళు మర్చిపోయింది ఏంటంటే ఇవాళ మీడియా కూడా చాలా స్ప్రెడ్ అయ్యి ఉంది, అనేక రకాలైనటువంటి మాధ్యమాల ద్వారా ఈ బయటికి వెళ్తుందని. మొన్న పోలీస్ స్టేషన్లో ఆయనకు చేసిన రాస మర్యాదలు అందరూ చూశారు. చక్కగా పరుపు పరచడం, దిండేయటం, మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన యోగక్షేమాలు అడిగి ఒక్క నుదురు మీద ముద్దు ముద్దు ఒక్కటి పెట్టుకోవాలి ఆ బిడ్డకి, అన్నీ చేశారు. అట్లా ప్రభుత్వమే గతంలో చేసిన అలవాట్లు, హ్యాబిట్స్ డై హార్డ్ అంటారు. ఒక అలవాటుని మానిపించడం అనేది కష్టం, కానీ మారుతుంది. ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొంచెం లైన్లోకి తీసుకొస్తున్నారు.
అంటే ఇప్పుడు అదే దానిపై నిన్న ముఖ్యమంత్రి కూడా సీరియస్ అయినటువంటి పరిస్థితి.
అవ్వాలి మరి. ఇప్పుడు అది ఎవరి మీద బ్యాడ్ రిఫ్లెక్షన్ అంటే మీరు అన్నట్టు వాళ్ళ కూటమి ప్రభుత్వం నేరగాళ్ళకి ఇన్ని రకాల విలాసమైన సౌకర్యాలు కల్పిస్తుందా అని ప్రజల్లో రాదా? ఇంతకుముందు మరి బిడ్డల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి రకరకాల చిత్రహింసలు పెట్టింది ఈ పోలీసులే కదా. మరి అట్లాంటి వాళ్ళందరి మీద చర్య తీసుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వయాన యూత్ రాష్ట్రంలో ఉండలేక వాళ్ళ మీద పెడుతున్న అక్రమ కేసులు తట్టుకోలేక తెలంగాణ వచ్చి హాస్టల్లో ఉండి వెళ్ళటం మనం చూడలేదా? మనం కూకట్పల్లి ఈ హాస్టల్స్ అన్నీ బాగా నిండుకుని ఉంటే ఏంట్రా నాయన ఇంత క్రౌడ్ ఇక్కడ ఎందుకు ఉందని అంటే అక్కడ మా మీద అక్రమ కేసులు పెడుతున్నారండి, మేము అందుకని మా తల్లిదండ్రులు ఇక్కడ పంపారు, ఇక ఆ గవర్నమెంట్ మారితే కనుక మేము వెళ్ళిపోతాం. ఇప్పుడు వర్కర్సు పనులు లేక ఇసుక మాలను ఎట్లా అయితే మైగ్రేట్ అయ్యారో యూత్ కూడా రాష్ట్రం వదిలిపెట్టి కూడా వచ్చారంటే మరి ఇప్పుడు కూడా ఇట్లాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో మనం అయితే ఎరగం. ఒక నియంతృత్వ పోకడలతో వెళ్ళింది. కాకపోతే అదే టైంలో పోలీసులకు మాత్రం విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చారండి. ఆ స్వేచ్ఛనే ఇంకా వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు ఈ విధంగా. అంటే నేరస్తులకి దీన్ని ఏమంటారంటే తెలంగాణలో దొంగలకు సద్దులు మోయటం అంటారు. ఇప్పుడు అట్టా నేరస్తులకి రాసమర్యాదలు చేస్తానికి ఉందా పోలీసు? మొన్న హైకోర్టులో కూడా విజయబాబు గారిని ఒక జర్నలిస్టు సామూహిక అరెస్టులు చేస్తున్నారు అని వెళ్తే ఈ సోషల్ మీడియా వలన, అవును సామూహికంగా నేరాలు చేస్తే సామూహిక అరెస్టులు చేయరా అని గౌరవ న్యాయమూర్తులు అడిగారు.
సోషల్ మీడియా
తర్వాత మా మీదే కేసు ఇది పెట్టి పోస్టులు పెట్టి మమ్మల్ని హింసకి వేదనకి గురి చేయలేదా అని అడిగారు. తర్వాత ఇంకోటి తెలుసో లేదో ఆయనకు ఇప్పుడు యాభై వేల రూపాయలు జరిమానా వేసి రెండు నెలల్లోనో ఏదో కట్టమన్నారు.
అవును,
అంటే ఆయన వ్యక్తిత్వం ఏమైంది? ఇప్పుడు నువ్వు నేరస్తుల్ని నువ్వు సపోర్ట్ చేసినందువల్ల న్యాయస్థానం కూడా సపోర్ట్ చేయమనేగా ఆయన వెళ్ళింది.
అదే
అది నువ్వు చెయ్యొచ్చు, నీకు ఏమైనా రాజకీయ పరిచయాల మూలనో మొహమాటాల మూలనో లేకపోతే ఇంకేదన్నా కారణాల మూలనో. గౌరవ న్యాయవాదులను న్యాయమూర్తులను కూడా మనలాగా కరప్ట్ అవ్వమంటే కరెక్ట్ కాదు కదా సతీష్ గారు. అదొక గుణపాఠం అయితే గట్టిగా వెళ్ళింది. ఇక రేపు రాబోయే రోజుల్లో ఇట్లాంటి అరాచక శక్తుల తరపున పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ముసుగులో మేధావులు అని వెళ్ళే వాళ్ళకి ఒక వాత కరుకాసి వా వాత పెట్టినట్టు అయింది.
Right, thank you.
Thank you Satish.